Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, నేను రాసిన ఒక చిన్న గీతం పాడుకుందాం. వేటగాని ఉరిలో నుండి మము విడిపించుము, నాశనకరమైన తెగులు రాకుండా మము కాపాడుము. వేటగాని ఉరిలో నుండి మము విడిపించుము, నాశనకరమైన తెగులు రాకుండా మము కాపాడుము. మా దినములను లెక్కించుటకు, మా దినములను లెక్కించుటకు నీ ప్రేమతో మాకు నేర్పించుము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. మా దేవుడైన యెహోవా కరుణ మాపై చూపునుగాక, మా చేతి పని మాకు స్థిరపరచుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. వాక్యము చదువుకుందాము. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ప్రియమైనటువంటి దైవజనమా, వేకువజాములో దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగము ఒక ప్రార్థనా అంశం. దేవుడే స్వయంగా ఉపమాన రీతిలో ఆయన చెప్తూ వచ్చినటువంటి ఈ యొక్క మరి చిన్న సంఘటన. ఆయన 18వ అధ్యాయం మొదటి నుంచి ఆయన ప్రార్థన విషయంలో చాలా చక్కగా వివరిస్తూ వచ్చాడు. విసుకక ప్రార్థించాలని. అక్కడ ఒక ఉదాహరణ, న్యాయాధిపతిని ఒక విధవరాలను తీసుకొని వచ్చాడు. అదేవిధంగా ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని తీసుకొని వచ్చాడు. దేవాలయానికి వచ్చి వారు ప్రార్థన చేస్తున్న సంఘటన. ఒకతను పరిసయ్యుడు, ఇంకొకతను సుంకరి. ఇప్పుడు ఇద్దరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలో ఒకడేమో అతిశయంగా ప్రార్థిస్తున్నాడు, హెచ్చించుకొని ప్రార్థిస్తున్నాడు. అక్కడ అతను ఏమంటున్నాడు? ఈ సుంకరిని చూపిస్తూ తన యొక్క జీవితాన్ని పోల్చుకుంటూ చాలా గొప్పవాడిగా, నీతిమంతునిగా, న్యాయవంతునిగా, యథార్థవంతునిగా, భక్తిపరునిగా తను తానే హెచ్చించుకుంటూ ప్రార్థిస్తున్నట్లుగా చూస్తాడు. ఆయన అంటాడు 11వ వచనంలో, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటాడు. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అంటాడు. చూడండి, తన యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి అతిశయాన్ని జోడించాడు. ఈయన చేస్తుందంతా ధర్మశాస్త్ర ప్రకారంగా కరెక్టే, కానీ తన మనసులో అతిశయించడం అనేది యథార్థత లేకుండా భక్తి విషయంలో దేవుని సన్నిధిలో అబద్ధం ఆడడం అనేది దేవుడు ఒప్పుకునేది కాదు, దేవుడు మెచ్చడు. కనుక సుంకరి తన యొక్క స్థితిని బట్టి, సుంకరి అంటే బిజినెస్ చేసేవాడు, ట్యాక్స్ కలెక్షన్ చేసేవాడు, అన్యాయస్తుడు, మోసం చేసేవాడు, 1కి 10 చొప్పున అతను వసూలు చేసి మనుషులను పీడించేవాడు. కాబట్టి దేవాలయానికి రాగానే తన యొక్క తప్పిదం తన హృదయంలో తెలిసిపోయింది. తను పాపినని ఒప్పుకుంటున్నాడు. పశ్చాత్తాపడుతూ అతను ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన మనం చదువుకుంటున్నాం. ఏమంటాడంటే, కన్నులు ఆకాశం వైపు ఎత్తడానికి కూడా ధైర్యం లేదు అతనికి. నేను అయ్యా పాపిని అంటాడు. పశ్చాత్తాప హృదయం, యథార్థ హృదయం చూపించాడు అక్కడ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం కూడా ఈ పరిసయ్యుని వలె ఉంటే అది కూడదండి, ఉండకూడదు. మనము యథార్థవంతమైనటువంటి జీవితము జీవించాలి. ప్రార్థన అనగా విసుగక చేయాలి ప్రార్థన. ప్రార్థనలో పశ్చాత్తాప ప్రార్థన ఉండాలి. ప్రార్థనలో యథార్థత ఉండాలి. ప్రార్థనలో అతిశయం ఉండనే రాదు.
ప్రార్థన అనగా ఒకటి మనం గుర్తుంచుకోవాలి, దేవునితో ముఖాముఖిగా మనము మాట్లాడుచున్నామని. దేవునికి మన ఆంతర్యం తెలుసు కదా. హృదయాంతరాలలో ఉన్న విషయాలన్నీ ఆయనకు రహస్యంగా ఏది ఉండదు. నువ్వు పైకొకటి చేస్తూ లోపలొకటి పెట్టుకుంటే దేవునికి తెలవదా? దేవుణ్ణే మోసం చేస్తామా? దేవునికి ఎదురుగా నిలబడ్డప్పుడు నీ యథార్థ హృదయాన్ని కుమ్మరించాలి. నువ్వేమై ఉన్నావో అప్పుడు అదంతా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అదే యథార్థవంతమైన ప్రార్థన. కాబట్టి యథార్థతని దేవుడు కోరుకుంటున్నాడు. మనము మత్తయి సువార్తలో చూస్తాం 23:12లో, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని వాక్యం సెలవిస్తున్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము క్రైస్తవులముగా మనము దేవుని సన్నిధిలో మన నిజ జీవితంలో ఎప్పుడు కూడా యథార్థతను పాటించాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు యథార్థత ప్రార్థన చూపించాలి. వాస్తవాలు దేవుని సన్నిధిలో చెప్పుకొని మన అవసరాలు ఆయన ముందు పెట్టినట్లయితే యథార్థ హృదయాన్ని దేవుడు గమనించి నీ అవసరాలన్నీ తీర్చేవాడుగా ఉంటాడు. కనుక మన జీవితం అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి. అక్కడ సుంకరి ఏ విధంగా ప్రార్థన చేసి దేవుని ఎదుట శభాష్ అనిపించుకున్నాడో మనం కూడా అదేవిధంగా ప్రభు సన్నిధిలో శభాష్ అనిపించుకోవడానికి మన వ్యక్తిగత మరి భక్తి జీవితము ఆదర్శవంతంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. రండి, ఆ విధంగా మనము యథార్థవంతమైనటువంటి జీవితం జీవించడానికి, మార్గదర్శవంతమైన జీవితం జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మహోన్నతుడవు తండ్రి, నువ్వు సత్యవంతుడవు, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ప్రభువా, మేము ఈ లోకంలో నీ బిడ్డలుగా ఉంటున్నప్పుడు మా హృదయాన్ని మేము నీ ఎదుట దాచలేము, లోపటొకటి బయట ఒకటి మేము నటించలేము. కనుక ప్రభువా, మాకు యథార్థత హృదయం దయచేయమని, నీ సన్నిధిలో మేము నిందారహితులంగా ఉండడానికి కృప దయచేయమని తండ్రి, పరిసయ్యుని వలె కాకుండా సుంకర వలె మా జీవితాలు నీ ఎదుట నాయన యథార్థ ప్రార్థన చేయడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ శుభోదయం.